కలిగిన వాడునుగా మనుజుడు తప్పక నన్నే చేరగలడు. భాష్యం. ఆధ్యాత్మిక ఆకాశం నందలి కృష్ణలోకంలో దివ్య పురుషుడకు శ్రీకృష్ణుని చేరి అతనితో సన్నిహిత సంబంధం పొందవలనని అభిలషించేవాడు ఆ భగవానుడే స్వయంగా తెలిసినటువంటి ఈ సూత్రం తప్పక అంగీకరించవలెను. కనుకనే ఈ శ్లోకం గీతాసారంగా పరిగణించబడుచున్నది. ప్రకృతిపై ఆధిపత్యం వహించాలన్న ప్రయోజనంతో భౌతిక జగత్తునందు మగ్గులైన వారు, నిజమైన ఆధ్యాత్మిక జీవితం గూర్చి తెలియని వారు నాకు బద్ధజీవుల కొరకై Bhagavad-Gita ఉద్దేశించబడినది. మనుజుడు ఏ విధంగా తన ఆధ్యాత్మిక స్థితిని ఆధ్యాత్మిక స్థితిని అవగతం చేసుకోగలడో, ఆ భగవానుతో తనకు గల నిత్య సంబంధమును అవగతం చేసుకున్నాడో చూసి ఏ విధంగా భగవద్ధామునకు అతడు తిరిగి చేరగలడో ఉపదేశించుటకే Bhagavad-Gita ఉద్దేశించబడినది. మనుజుడు తన ఆధ్యాత్మిక కర్మమున నిజమునకు సాధించే విధానం ఈ శ్లోకం స్పష్టంగా వివరించినది. కర్మముకు సంబంధించిన మన కర్మకు సంబంధించినంత వరకు మనుజుడు శక్తినంతటిని Krishna భక్తి భావన కర్మలకే మరల్చవలెను. ఏ కర్మనైనను Krishna ని సంబంధంలోనే మనుజుడు ఉనరించవలెను. అది ఏ Krishna కర్మ అని పిలువబడును. మనుజుడు పలు కర్మల యందు నియుక్తుడైనను తన కర్మఫలముల ఎడ ఆసక్తుడు కాక వాటిని కర్మమునకి కృష్ణునికే అర్పించవలెను. కృష్ణునికి కృష్ణుడే వ్యాపారం. ఉదాహరణకు ఎవరైనా వ్యాపారం చేయుచునచో దాన్ని కర్మగా మార్చవలనన్నా ఆ దానిని అతడు కృష్ణుని కొరకే వనరించవలెను. కృష్ణుడే వ్యాపారముకు యజమాని అయినచో అతడే ఆ వ్యాపారము లాభమునకు భోక్తయు కావలెను. అనగా ఎవరైనా వ్యాపారస్తులు తన వం వందల కోట్లాది రూపాయలు కలిగి ఉండి దానిని అంతటిని దాని అనంతని అంతటిని కృష్ణునికి అర్పింపదలిచినచో ఆ విధంగా వనరించగలడు. అదే Krishna పరమ కర్మయే. అందులకు అతడు తన ప్రీత్యర్థమై భవంతిని నిర్మించుకొనుటకు బదులు శ్రీకృష్ణునికి దివ్య మందిరమును నిర్మించి శ్రీకృష్ణుని విగ్రహమును ప్రతిష్ఠించి ప్రామాణిక భక్తి శాస్త్రం అనుసరించి పూజాది కార్యక్రమములు ఏర్పాటు చేయవచ్చును. ఇదంతయు Krishna కర్మయే. తాను చేయు కర్మఫలముల ఎడ అనర్థుడు కాక వాటినన్నింటికీ కృష్ణునికే అర్పించవలెను. ఆ దేవదేవుని అర్పించిన పదార్థములను ప్రసాద రూపంలో గ్రహించవలెను. కృష్ణుని కొరకే దివ్య భవంతిని నిర్మించి దాని యందు శ్రీకృష్ణుని శ్రీమూర్తిని ప్రతిష్ఠించి అచ్చట నివసించటంలో మనుషులకెట్టి అవరోధం కాని నిషేధము కాని ఉండదు. కానీ ఆ భవంతిని యజమాని శ్రీకృష్ణుడి అవగాహన మాత్రమే కలిగి ఉండవలను. అట్టి భావనే Krishna భక్తి రస భావన. ఒకవేళ ఎవరైనా శ్రీకృష్ణుడి మందిరమును నిర్మించే సామర్థ్యం లేని వారైనను Krishna మందిరమును శుభ్రపరచుట నియుక్తులు కావచ్చును. అదియో Krishna కర్మయే. ఇంతే కాక మనుషుడు Krishna కొరకు ఉద్యానమును పెంచవచ్చును. స్థలమును కలిగి ఉన్న ఎవరైనాను భారతదేశంన అతి బీదవాడైనను ఎంతో కొంత స్థలమును కలిగి ఉండను. Krishna ని కొరకే పుష్పములను ఆ స్థలములను పూజించవచ్చును. దాని యందు తులసీదళములను పెంచి తులసీదళమును Krishna నికి అర్పించవచ్చును. తులసీదళములు అత్యంత ముఖ్యములు మరియు శ్రీకృష్ణ Bhagavad-Gita యందు దాన్ని నిర్దేశించబడితే దీనికి కారణం. పత్రం పుష్పం ఫలం తోయం. తనకు మనుజుడు పత్రము గాని పుష్పము గాని ఫలము గాని లేదా జలము గాని అర్పించవలనని శ్రీకృష్ణుడు వాంఛించును. అట్టి అర్పణమునే అతడు సంతృప్తి చెందగలడు. పత్రం అనగా ముఖ్యముగా తులసి పత్రమును సూచించునుగా ఉన్న మనుజుడు తులసి వనమును పెంచవలను. ఈ విధంగా అతి బీదవాడైనను Krishna డి సేవలో నియుక్తుడు కావచ్చును. ఏ విధంగా మనుజుడు Krishna కర్మ యందు నియుక్తుడు కాగలనని ఇవి కొన్ని ఉదాహరణలు. చాలా వేడిగా ఉన్నాయి, చాలా గ్లాస్ ఏమన్నా. వందేహం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం Krishna చైతన్యదేవం శ్రీరాధా Krishna పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంచ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుందినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. అందులో ఉన్నాయి వేడి నీళ్ళు ఉన్నాయి అందులో, అవి చేయలేకుండా అవి. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఈ శ్లోకంలో Krishna డు అర్జునునికి ఉపదేశిస్తున్నాడు మనం ఎలా కర్మను ఆచరించాలి. సగం తీసేసి అక్కడే సగం.
కర్మ అంటే ఏమి? కర్మ అంటే మనం చేసేటువంటి ఒక పని. ప్రతి ఒక్కరు కర్మ చేయాల్సిందే, కర్మ చేయకుండా ఎవరు ఉండలేరు. ఎవరైనా కర్మలు చేయాల్సిందే ప్రతిరోజు. మనం కొన్ని మన శరీరం కోసం కొన్ని కర్మలు చేస్తూ ఉంటాం, దైనందిక కర్మలు. ఇంకొన్ని మన పోషణ కోసం కొన్ని చేస్తుంటాం, పోషించడం కోసం, ధనం కోసం సంపాదించడం. ఇంకొన్ని అత్యవసర కర్మలు చేస్తుంటాం, నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు, ఇవన్నీ అంటాయి. సో ఇక్కడ ముఖ్యంగా Krishna ఏం చెప్తున్నాడంటే మత్కర్మకృత్ మత్పరమో మద్భక్త సంగవర్జిత. మత్కర్మకృత్, నా కర్మను చేయండి, నా కోసం మీరు కర్మను చేయండి, Krishna కర్మను ఆచరించండి అని చెప్తున్నారు. అంటే ఎవరి కోసమో కర్మను చేయకూడదు, ఎవరి కోసమో కర్మను చేయకుండా నా కోసం మీరు కర్మను చేయండి అని చెప్తున్నారు. ఉదయం లేవగానే మనం ప్రారంభిస్తాం మనం చేసేటువంటి పనులన్నీ, కానీ ఎవరి కోసం చేస్తాం మనం? మన కోసం చేసుకుంటాం. కానీ ఇక్కడ Krishna ఏం చెప్తున్నాడు, మీకోసం చేసుకోవద్దు, నా కోసం చేయండి అని చెప్తున్నాడు. నా కోసం అంటే నా కోసం కాదు, Krishna డి కోసం. Krishna చాలా స్పష్టంగా చెప్తున్నాడు, మత్ కర్మ, మత్ అంటే నేను, మత్ కర్మ కృత్ మత్ పరము. ఆ విధంగా నా భక్తులు నా యొక్క కర్మలన్నీ కూడా చేసి వాళ్ళు ఏ విధంగా ఉంటారు, నిర్వైర సర్వభూతేషు, వాళ్ళు ఈ భౌతిక అస్తిత్వం నుంచి, అసూయ నుంచి వాళ్ళు శుద్ధ భక్తి అన్న నియుక్తం అవుతారు. ఈ విధంగా అందరి ఎడ మిత్రుత్వాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు చివరికి నా యొక్క ధామానికి వాళ్ళు వస్తారని చెప్తున్నారు.
శ్రీరామ శ్రీరామ.
సో అందువల్ల మనం కర్మను ఎలా చేయాలని నేర్చుకోవాలి Bhagavad-Gita నుంచి. పిల్లలు తల్లిదండ్రుల కోసం చేస్తారు, తల్లిదండ్రులు పిల్లల కోసం చేస్తారు, బంధువుల కోసం కొన్ని చేస్తుంటాం మనం, ఇతరుల కోసం చేస్తుంటాం, సమాజం కోసం చేస్తుంటాం, రాష్ట్రం కోసం చేస్తుంటాం, దేశం కోసం చేస్తాం, మన కోసం చేసుకుంటాం. కానీ ఇక్కడ Krishna ఏం చెప్తున్నాడు, ఎవరి కోసం చేయకూడదు, ఏది నా కోసం అని చేయాలంటున్నాడు. ఎందుకు Krishna అలా చెప్తున్నాడు? ఎందుకు చెప్తున్నాడు Krishna అట్లా? ప్రశ్న మీకు. ఇప్పుడు ఎవరైనా వచ్చి అని నా కోసం ఏంటంటే ఏమన్నా మీకోసం ఎందుకు చేయాలి అంటాం మనం. సో Krishna డికి అంత స్వార్థమా, ఎందుకు నా కోసమే ఏమంటున్నాడు?
నీ ఆత్మ నువ్వు కాపాడుకొని చెప్తాను.
భౌ- భౌతిక కర్మ అవుతుంది భగవంతుని చూస్తే కర్మ కాకుండా ఉంటుంది.
భౌతిక భౌతిక కర్మ కాకుండా ఉంటుంది. ఇంకా
నీ నీ ఆత్మ
నువ్వు కాపాడుకో అని చెప్తుంది.
మన ఆత్మను కనుక కాపాడుకోమని చెప్తున్నాడు. దానికోసం Krishna డికి ఎందుకు కర్మ చేయాలి? Krishna డి కోసం ఎందుకు చేయాలండి? ఇక్కడ Prabhupada రాస్తున్నారు, మీరు వ్యాపారం చేస్తే వచ్చే లాభాన్ని అంతా Krishna డికి ఇవ్వాలని చెప్తున్నారు. మీరు ఇల్లు కడితే ఆ ఇల్లు కూడా Krishna డి కోసమే అని భా Krishna డి అని భావించాలని చెప్తున్నారు. మీ ఇంట్లో తోట పండించి అక్కడ తోటలో పూలన్నీ కూడా Krishna డికే ఇవ్వాలని చెప్తున్నారు. తులసి దళాలను Krishna డికే ఇవ్వాలంటారు, నీళ్లు Krishna డికే ఇవ్వాలంటారు, అన్నీ Krishna డికే ఇవ్వమని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు Krishna డు అట్లా? Krishna డికి స్వార్థమా? అంటే Krishna డు అన్నీ అనుభవించాలని అనుకుంటున్నాడా? కారణం ఏంటి?
కారణం భగవంతుడు అంశలు మనం భగవంతుడు మర్చిపోయి మనం ఈ భౌతిక జగత్తులో వచ్చినాము. భగవంతుడికి గుర్తు పెట్టుకుని భగవంతుడి ధామానికి వెళ్తామని.
మీకు అన్నీ తెలుసు, వాళ్ళకి చెప్పమని. మీకు అర్థమవుతుందా ఇప్పుడు నేను అడిగిన ప్రశ్న? Krishna డు ఇక్కడ చెప్తున్నాడు, నా కోసం కర్మను చేయండి, నాకు అర్పించండి, నాకు నమస్కారం చేయండి, నా కోసం నైవేద్యం చేయండి, నా కోసం పత్రం అంటే తులసి దళాన్ని అర్పించండి, నీళ్ళని అర్పించండి, మా నైవేద్యాన్ని అర్పించండి, నా నామాన్ని జపించండి అని ఏమంటున్నాడు? ఎందుకు ఏమంటున్నాడు మా Krishna డు?
మీ కష్ట కష్టాన్ని, మీ మన పాపాన్ని అన్ని కడిగిపోయేదానికి అర్పించమంటారు.
పాపాలను కడిగేయడానికి ఒక ప్ర ఒక ఒక రకమైన ఆన్సర్, పాపాలన్నీ పోతాయి. ఇంకా
కర్మలు మనకు అంటుకోకుండా ఉండడానికి.
కర్మలు మనకు
కర్మ చేస్తామా, ఆ కర్మ ఫలం Krishna డికి అర్పించేసి.
అంటుకోకుండా ఉండ కరెక్ట్ చెప్పారు.
ఆ.
ఆ కర్మ బంధంలో ఉండడం కోసం మంచి పాయింట్ అది. రెండు ముఖ్యమైన విషయాలు చెప్పారు. ఇంకా Bhagavad-Gita ఎంతమంది చదువుతున్నారు ఇక్కడ రోజు? చాలా తక్కువ మంది వచ్చారు ఈరోజు. అందరు బిజీ అయిపోయారు, యాత్రకు వెళ్ళొచ్చిన తర్వాత అలసిపోయారు. చెప్పండి మురళి గారు, మీరు చదువుతున్నారు, ఓకే. ఇంకా రెండు రెండు విషయాలు చెప్పారు. ఒకటేమి, మనం Krishna డి కోసం కర్మలు చేయడం వల్ల మన పాపాలన్నీ కడుగుతానని చెప్తున్నారు ఒకటి. రెండోది, ఆ కర్మల యొక్క ఫలితం బంధం అనేది మనకు ఉండదు Krishna డి కోసం చేయడం వల్ల. ఇంకా ఇప్పుడు ఉదాహరణకు మనం మనం అన్నం వండుతాం, మూడో అధ్యాయంలో చెప్పబడింది, ఎప్పుడైతే మనం భగవంతుని నైవేద్యం చేయకుండా ఈ యొక్క ఏదైతే వండుతామో భగవంతుని నైవేద్యం మనం తింటే దాని పాపాన్ని భుజించినట్టు. యజ్ఞశిష్ట శినసంతో ముచ్చంతే సర్వ కిల్విషయ భుంజతే తే త్వగం పాప ఏ పచంత్యాత్మ కారణాత్, అంటే పాపాన్నే తిన్నట్టు. కానీ అది నైవేద్యం చేస్తే భగవంతుడికి ప్రసాదాన్ని తిన్నట్టు. అంటే దానిలో ఉన్నటువంటి పాపాన్ని అనేది తినేసి ఆ ఫలితాన్ని, ఆ బంధం మనకు అంటుకోకుండా చూస్తాడు. ఉదాహరణకు అది ప్రసాదం. ఇంకా ఎందుకు ఏమంటున్నాడు Krishna డు కర్మలను ఆయన కోసం?
అన్నీ ఆయన కోసమే ఏమని చెప్తాడు? ఎట్లా? ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రసాదం వండారు, అన్నీ నాకు ఏమన్నారు అనుకో, మీరేమంటారు? అంత మీరే తింటారంటే అంటారు. సో Krishna అదే చెప్తున్నాడు, అంత నాకు ఇచ్చేయండి అంటున్నాడు. ఇంకా చివరికి చెప్తున్నాడు Krishna, సర్వధర్మాన్ పరిత్యజ్య మామే, అన్నీ వదిలేయండి నాకే శరణాగతి వండి అంటాడు. అన్ని ధర్మాలు వదిలేసి నాకు శరణాగతి పొందండి. దేనికోసం అంటాడు Krishna? Krishna అంత స్వార్థపరుడా?
లీల.
నైవేద్యం పెట్టక తినకూడదని అది
అదొకటి. ఒకసారి ముఖ్యంగా Krishna ఎందుకోసం చెప్తున్నాడు అంటే మన కోసమే చెప్తున్నాడు.
ఇష్ట ఇష్టాన్ భోగాని హి గోదేవ దాస్యంతే యజ్ఞ భావిత అని ఒక శ్లోకం.
అవునవును, ఇష్టానుభోగాన్ని
నా ఏ ఏది తయారు చేసినా నా నైవేద్యం పెట్టకుండా తింటే అది ఒక చోరునితో సమానం.
నాకు అర్పించమంటున్నాడు. అవును, చోరునితో సమానం, దొంగల్లాగా అనమాట. అంటే Krishna నాకే అర్పించమని ఎందుకు అంటున్నావు అంటే ఎన్నో కారణాలు ఉన్నాయి. ఒకటి, మన యొక్క ప్రయోజనం కోసం. Krishna డికి ఏం ఆకలి అవుతలేదు, ఆయనకి ఆకలి దప్పిక అన్నిటికీ అతీతం, ఆయనకేం డబ్బులు అవసరం లేదు, అన్నీ ఆయన సృష్టించినటువంటి. ఆయన నీళ్ళు అడుగుతున్నాడు, కొన్ని నీళ్ళని ఏమి అడుగుతున్నాడు? నీళ్ళు ఎందుకు ఆయనకు? సముద్రాలంతా సృష్టించింది ఆయనే, నదులన్నీ సృష్టించింది ఆయనే, ఈ బావుల్లో నీళ్ళు వచ్చేది కూడా ఆయన శక్తితో. ఆయన కొన్ని నీళ్ళు ఎందుకు అడుగుతున్నాడు? ఆయన దాహం అడగట్లేదు, భక్తుల కోసం దాహం ఆయన సృష్టించుకుంటున్నాడు. భక్తుల యొక్క ప్రేమ ఆయన స్వీకరించాలనేసి మన ప్రయోజనం కోసమే మనకు ఆయన కర్మలు చేయమని అంటున్నాడు, ఆయన కోసం కర్మ చేయమంటున్నాడు. మనం ఈ భౌతిక అస్తిత్వం నుంచి బయటపడి తిరిగి ఆయన యొక్క ధామానికి మనం వెళ్తాం, అందువల్ల ఆయన కర్మ చేయమంటున్నాడు. ఆయన స్వార్థం ఏం లేదు, పూర్తిగా నిస్వార్థుడు ఆయన. ఆయనకి ఎలాంటి కోరికలు ఏం లేవు, ఆయన ఆత్మారాముడు. ఎవరేది పూజ చేయకున్నా, ఎవరేది అర్పించకున్నా, ఎవరేది ధనం ఇవ్వకున్నా, ఎవరు ఏం చేయకున్నా ఆయన ఆత్మారాముడు. అంటే నిరంతరం ఆనందంగా ఉంటాడు ఆయన. ఎందుకంటే ఆనందం వచ్చేది ఆయన నుంచి, ఆనందాన్ని తయారు చేసింది ఆయన. ఆయన ఎవరికి అవసరం లేదు, ఆయన ఎవరితో ఏం పని లేదు ఆయన. కానీ మనకు ప్రయోజనం కలిగించడం కోసం, మనకు ఆనందం ఇవ్వడం కోసం, మనను ఈ భౌతికమైనటువంటి అస్తిత్వం నుంచి తప్పించడం కోసం, మనం ఈ జన్మ మృత్యు జరా వ్యాధి నుంచి తప్పించడం కోసం ఆయన స్వీకరిస్తున్నాడు ప్రేమతో. అర్చా అర్చారూపాన్ని ఆయన తీసుకొని ఆయన ప్రేమతో భక్తులు ఇచ్చేటువంటి దాన్ని తీసుకుంటున్నాడు. జీవుని యొక్క స్వభావం భగవంతునికి సేవ చేయడం, ఆ సేవను మనం వదిలేసాం, తిరిగి ఆ సేవను చేయడం ద్వారా మనం పవిత్రం అవుతాం. మనను పవిత్రం చేయడం కోసమే ఆయన స్వీకరిస్తూ ఉన్నాడు. ఆయనకేం ప్రయోజనం లేదు. మనం పెద్ద మందిరం కడుతున్నాం, మనం మాయాపూర్ వెళ్ళాం, అలా ఏం చెప్తున్నాం, వెయ్యి కోట్లతో మందిరం కడుతున్నాం. వెయ్యి కోట్లు అంటే నథింగ్ Krishna డికి. ప్రపంచంలో ఉన్న కోట్లన్నీ ఆయనే, ఆయన నుంచే ధనం వచ్చిందంత. కానీ మన యొక్క భక్తిని ఆయన చూస్తున్నాడు. ఓ, నా కోసం ఎంత పెద్ద మందిరాన్ని నిర్మిస్తున్నారు, ఎంత సేవ చేస్తున్నారు, అది ఆయన చూస్తాడు.
ఇక్కడ ఒక చిన్న తులసి దళమైనా అర్పించమని చెప్తున్నారు Prabhupada వారు. కొన్ని నీళ్ళైనా అర్పించమంటున్నారు, ఒక చిన్న పువ్వు అయినా అర్పించండి. అతి బీదవాడైనా సరే Krishna డికి సేవ చేయొచ్చు. అంటే తులసినంత సృష్టించింది ఆయనే, ఆయనకు తులసి దళాలు లేవా? కానీ ఈ జీవుని యొక్క స్వభావం ఏదైనా ఒక సేవ అనేది మనం చేయాలి భగవంతుడికి. ఆ సేవనైనా స్వీకరించడం ద్వారా మనకు ప్రయోజనం వస్తుంది. ఎలా అది? ఇప్పుడు ఉదాహరణకు మనం కడుపుకు ఆహారాన్ని ఇస్తాం. కడుపు ఆహారాన్ని స్వీకరించడం ద్వారా శరీరంకంత శక్తి వస్తుంది. చెట్టు వేర్లకు నీళ్లు పోయడం ద్వారా చెట్టు కొమ్మలు, ఆకులు, పువ్వులు అన్నీ కూడా శక్తి వస్తుంది. సో ఆ విధంగా ఈ జీవుడు ప్రయోజనాన్ని పొందుతాడు. అందుకనే Bhagavad-Gita లో కొందరు మూర్ఖులు తప్పుగా అర్థం చేసుకుంటారు. Krishna ఆయనే భగవంతుడు అంటాడు, అన్నీ ఆయనకి అర్పించమంటాడు, ఆయన ఏంటి అని. మూర్ఖులకు అర్థం కాదు. భగవంతుడు ఎందుకు అడుగుతున్నాడంటే మనకు ఆనందాన్ని ఇవ్వడం కోసం, మనల్ని పవిత్రం చేయడం కోసం, మన కోసమే ఇదంతా. ముఖ్యమైన విషయం ఈరోజు ఏం చర్చించాలనుకుంటారు అట్లా అలా ఉండేది. అంటే వైదిక సంస్కృతి నుంచి వచ్చింది. ప్రతి ఇంట్లో భగవంతుని యొక్క ఆరాధన అనేది జరిగేది. అంటే మామూలుగా మందిరానికి కూడా వెళ్తూ ఉంటారు. ఊళ్ళో గ్రామంలో రామాలయం ఉంటుంది, హనుమంతుని గుడి ఉంటుంది, Krishna డి గుడి ఉంటుంది, కొన్ని దేవతల గుళ్ళు కూడా ఉంటాయి. వాళ్ళు వెళ్ళి చేస్తుంటారు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆరాధన అనేది జరిగేది. సో ఇక్కడ Krishnaడు ఏం చెప్తున్నారు, మీరు కనీసం ఇల్లు మీరు కట్టినారనుకోండి, ఆ ఇల్లు మీది కాదు, అది Krishna డిదే ఇల్లు. కానీ Krishna మీకు అనుమతిస్తాడు ఆ Krishna ఇంట్లో ఉండడానికి. మీరు అనొచ్చు, నేనే ల్యాండ్ కొనుక్కున్నాను, నా పేరే రిజిస్ట్రేషన్ అయింది, నేనే ఇల్లు కట్టుకున్నాను డబ్బులు పెట్టి, మీరు Krishna డిది ఎట్లా అంటారు అంటే ఎక్కడి నుంచి వచ్చింది చూడండి. భూమి ఇచ్చింది భగవంతుడే. ఈవెన్ సిమెంట్ కూడా, అంటే సిమెంట్ traditional కాదు, సాంప్రదాయకం కాదు, ఆ సిమెంట్ కూడా సున్నం రాళ్ళ నుంచే వస్తుంది. ఆ సున్నం రాళ్ళు తయారు చేసిన భగవంతుడే. మీరు కట్టడానికి మేస్త్రి కూడా ఇచ్చింది బుద్ధి భగవంతుడే, ఆ డబ్బులు ఇచ్చింది భగవంతుడే. అంటే అందులో ఈ పంచభూతాలు లేకుండా ఇక్కడ ఇల్లు అనేది నిర్మించలేము. ఆ శక్తి అంత ఇచ్చింది భగవంతుడే. అలాంటప్పుడు అది మనది ఎలా అవుతుంది? ఓన్లీ మనం పేరు పెట్టుకుంటున్నాం, ఇది నాదనేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం. సో ఆ విధంగా ఈ భౌ ఈ భౌతిక బ్రహ్మాండంలో ఈశావాస్యం ఇదం సర్వం అంటే సమస్తం భగవంతుడికి సంబంధించినటువంటిది, కానీ నాది అని మనం భావిస్తున్నాం. సో మనం అందుకనే ఆ విధంగా భావించకుండా ప్రతిదీ భగవంతుడని భావించాలి, Krishna డిదని భావించాలి. సో మనం ఇల్లు కట్టుకుంటున్నాం, ఈ ఇల్లు Krishna డి కోసం, Krishna నిలయం, బృందావన నిలయం, రాధాకృష్ణ నిలయం. బృందావనంలో వెళ్ళి చూడండి, ఆ విధంగానే పేర్లు ఉంటాయి. ఆశ్రమం అట్లా. ఇల్లు అంటే భగవంతుడిదే. అఫ్కోర్స్ రిజిస్ట్రేషన్ మీ పేరునే చేసుకోవచ్చు, ఎందుకంటే Krishnaడి పేరును వేసినా అనుకోండి ఎవరో తీసుకెళ్ళిపోతారు. ఆధునిక కాలంలో అలా అయింది. కానీ మన భావన ఏంది, ఇల్లు Krishna డిది. సో ఇల్లు Krishna అంటే Krishnaడి కోసం ఒక రూమ్ ఇవ్వాలి కనీసం అక్కడ.
ఇక్కడ Prabhupada చెప్తున్నారు, మీరు ఒక రూమ్లో ఉండొచ్చు, ఆ ఇంట్లో ఇల్లంతా భగవంతుడే, ఒక రూమ్లో ఉండొచ్చు. సరే, ఇప్పుడు ఒక రూమ్లో ఉండడం కష్టం అనుకోండి, కనీసం Krishna డికి ఒక రూమ్ పూజా గది ఒకటి ఉండాలా. అది సాధ్యం కాకుండా ఒక చిన్న ఇల్లే ఉందనుకోండి, మీకు ఏదో ఒక పూజా మందిరం అనేది ఒకటి ఉండాలి, ఒక ఆల్టర్ అనేది ఉండాలి. అందులో ఉండి ఏం చేయాలి? ప్రతిరోజు Krishna డికి ఆరాధన చేయాలని చెప్తున్నారు Krishna డు ఇక్కడ Prabhupada వారు చెప్తున్నారు. ఏ విధంగా చేయాలి ఆరాధన? ఒకవేళ మీ దగ్గర ఏం డబ్బులు లేవు, మీ దగ్గర ఉన్నటువంటిది ఏదైనా, ఒకవేళ మీ దగ్గర మీరు రోజైనా తింటే అన్నం అయితే తింటారు కదా, అన్నమే నైవేద్యం చేయాలి ఆయన. అన్నము పచ్చి పులుసు తింటారు అనుకోండి, కొందరు డబ్బులు లేక పప్పుకు డబ్బులు లేక పచ్చి పులుసు అంటారు, అంటే చింతపండుతో చేసుకుంటారు, అది కూడా నైవేద్యం చేయొచ్చు. ఏది లేకుండా కనీసం మీరు అక్కడ ఖాళీ స్థలం ఎవరికైనా ఉంటుంది. Prabhupada వారు చెప్తున్నారు, భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఖాళీ స్థలం ఉంటుంది. ఇప్పుడు నగరాల్లో ఖాళీ స్థలం లేదనుకోండి, ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఖాళీ స్థలంలో కొంచెం తులసి మొక్క వేయచ్చు, ఒక చిన్న పూల మొక్క వేయచ్చు, రోజు ఆ తులసి దళం Krishna డికి నైవేద్యం చేయొచ్చు, ఒక పువ్వును నైవేద్యం చేయొచ్చు. సో భగవంతుని యొక్క ఆరాధన అనేది చాలా ముఖ్యమైన ప్రతిరోజు ప్రతి ఒక్కరి యొక్క విద్యుక్త ధర్మం అది. సో ఈ విధంగా వైదిక సంస్కృతిలో బ్రాహ్మణులే కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లో ఆరాధన చేసేవాళ్ళు. బ్రాహ్మణులు డైలీ వాళ్ళు శాలిగ్రామం ఉంటుంది, విగ్రహాలు ఉంటాయి, వాళ్ళు అభిషేకం చేస్తారు, ఆరాధన చేస్తారు, డ్రెస్సింగ్ చేస్తారు, పూజ ఆరతులు అన్నీ చేస్తారు. బ్రాహ్మణులే కాకుండా మిగతా వాళ్ళు కూడా ప్రతి ఇంట్లో మందిరం అనేది ఉండేది. సో అందువల్ల ప్రతి ఇంట్లో మందిరాన్ని మనం Krishna డి మందిరంగా మార్చేయాలి, ప్రతి ఇల్లుని మందిరంగా మార్చేయాలి. సో ఆ ఇంట్లో కార్యక్రమాలు ఎలా ఉండో అన్నీ Krishna డి కోసమే మనం చేసేది, ఏదైనా Krishna డి కోసమే చేస్తాం. మనం ఇప్పుడు మనం వంట వండుతున్నాం, ఈరోజు మన మన ఇంట్లో ఒక పది మంది ఉన్నారు, పది మందికి వండాలి, అది పది మంది కోసం మనం వండుతున్నాం, కానీ మనం వండేది Krishna డి కోసం అనుకుంటాం. మనం కూరగాయలు కట్ చేస్తున్నాం Krishna డి కోసమే, ఆ మంట పెడుతున్నాం Krishna డి కోసమే, ఈ పాత్రలు Krishna డి పాత్రలే, అంత Krishna డి కోసమే. Krishna డి నైవేద్యం చేస్తాం, నైవేద్యం చేసిన తర్వాత మళ్ళీ అదైతే ప్రసాదం ఉంటుందో అది మనం తీసుకోవచ్చు, Krishna డి ప్రసాదం. ప్రతి కార్యం Krishna డి కోసం మనం చేసేది. ఆ ఇల్లు Krishna డిదే, ఆ పదార్థాలు Krishna డివే, వండేది ఆయన కోసమే. నైవేద్యం చేసిన తర్వాత ఆయన కృపను మనకు ప్రసాద రూపంలో మనకి ఇస్తున్నాడు. అది ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రతి కార్యం, ప్రతి కర్మ, మనం చేసేటువంటి పని కూడా. మనం వ్యవసాయం చేస్తున్నాం, దేనికోసం? Krishna డి కోసమే మనం పండిస్తున్నాం. అందుకనే వైదిక సంస్కృతిలో వాళ్ళు ఏ పంటలు వచ్చినా మొదట భగవంతునికి అర్పిస్తారు. ఇప్పుడు మీకు సంక్రాంతి అంటే అదే హార్వెస్టింగ్ ఫెస్టివల్ అంటారు దాన్ని. ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఏదైతే అప్పుడు వచ్చేదాన్ని కూడా పంటల సీజన్ అది, చెరకు వస్తుంది, వడ్లు వస్తాయి, వచ్చి కోసుంటాయి, అన్నీ కూడా మొదట భగవంతుడికి నైవేద్యం చేసిన తర్వాత తింటారు. పంటలన్నీ Krishna డికి నైవేద్యం చేస్తారు. ఇప్పుడు ఈ సీజన్ వచ్చింది, మామిడి పండ్లు వచ్చినాయి, ఫస్ట్ Krishna డికి నైవేద్యం చేయడం. ఇంకో